హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చామంతి రోజా ప్లాన్ని తిప్పికొడుతుంది. ఫంక్షన్లో అందరి ముందు హర్షవర్ధన్ని మతి స్థిమితం లేని వాడిగా పిక్చరైజ్ చేయాలనుకున్న రోజాకి బాగా కోటింగ్ ఇస్తుంది చామంతి. ఏదైతే ఒక పౌడర్ కలుపుతుందో రోజా జ్యూస్లో, ఆ జ్యూస్ని రోజానే తాగేలా చేస్తుంది. సో రోజా ఇంకా బాగా ఆ జ్యూస్ తాగి మత్తెక్కడంతో తన నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఏయ్, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ గొర్రెలే, మీరందరూ గొర్రె మొహాలు, వెర్రి మొహాలు. అయినా ఈ ఫంక్షన్ జరుగుతుందంటే ఏంటో నాకేమీ అర్థం కావట్లేదు. మావయ్య, 51% ఆస్తి వేరే ఎవరి పేదో రాసేసి మీరు మాత్రం ఇంత కూల్గా ఉన్నారా? ఖచ్చితంగా నిజం చెప్పాల్సిందే చెప్పాల్సిందే అని తూలుతూ మాట్లాడుతూ ఉంటుంది రోజా. ఒక్కసారిగా ఇంకా హర్షవర్ధన్ వాళ్ళందరూ షాక్ అయిపోతారు. రోజా అలానే ఇది ఎవరో కాదు నా చెల్లి అని చామంతిని కూడా చెల్లి అని చెప్తుంది. సో వెంటనే చామంతి కవర్ చేస్తూ అంటే అక్క ఏదో తాగేసి మాట్లాడుతుంది అని అంటుంది. నువ్వు చెప్పక్కర్లేదు, మాకు అర్థమవుతుంది అని అంటుంది రమాదేవి. అక్క నువ్వెక్కువగా మాట్లాడద్దు రా అని చెప్పి ఇంక తీసుకువెళ్తుంటే ఏయ్ నన్ను వదలవే అని అంటూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా అలా ఆ పార్ట్నర్స్ అందరూ గట్టిగా డిసైడ్ అవుతారు. అయినా ఈ రోజా మాటలు విని మేము చాలా ఫూల్స్ అయ్యాం. రోజా సీఈఓగా అరుణ్ణి ప్రకటించమని చెప్పింది, కానీ ఇప్పుడు చెప్తున్నాం, మా సీఈఓ అంటే కేవలం హర్షవర్ధన్ గారు మాత్రమే, ఇంకా ఎవ్వరూ కాదు అని గట్టిగా చెప్తారు. ఇంకా వెంటనే అరుణ్, అదేంటి అలా మీరు ఎలా చెప్తారు డాడ్, మీ నోట్తోనే చెప్పండి డాడ్, నేనే మన కంపెనీకి సీఈఓ అని చెప్పండి డాడ్ అని అడుగుతాడు అరుణ్ హర్షవర్ధన్ని. లేదురా, నిన్ను నేను సీఈఓని చేయలేను, ఎందుకంటే నువ్వు నీ వైఫ్ కరెక్ట్గా లేరు అని అంటారు. అంటే నన్ను సీఈఓని చేయకుండా ఇంకెవరిని చేస్తారు డాడ్? నా వల్లే కదా మన కంపెనీ బిజినెస్ ఇంత పైకొచ్చింది, నేను లేకపోతే మీరెలా చేస్తారు, మీ బిజినెస్కి దిక్కేది అని అడుగుతారు. ఏ నువ్వు లేకపోతే నాకు నా చిన్న కొడుకు లేడా? నా చిన్న కొడుకు ప్రేమ్నే నేను సీఈఓని చేస్తాను అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అరుణ్. ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రమాదేవి కూడా ఆలోచనలో పడుతుంది. స్పృహలోకి వచ్చిన రోజా జరిగిందంతా తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అరుణ్తో, సార్ ఎవరో కావాలనే ఇదంతా చేశారు సార్, నన్ను కావాలనే బ్యాడ్ చేయడానికే ఇదంతా చేశారు, కాబట్టి మనం ఏదో ఒక పెద్ద నిర్ణయమే తీసుకోవాలి సార్, ఖచ్చితంగా ప్రేమ్ని సీఈఓ చేస్తానంటున్నారు. అసలు ప్రేమ్కి ఏం తెలుసని, తనకి బిజినెస్లో ఎలాంటి స్కిల్స్ లేవు, అలాంటి వాడు ఆస్తిని కరిగిస్తుంటే మనం చూస్తూ ఉండకూడదు కదా, కాబట్టి మనకి రావాల్సిన 50% మనం తీసుకొని వెళ్ళిపోదాం సార్, తర్వాత మావయ్య గారు ఏం చేస్తారో ఆయన ఇష్టం అని అంటారు. అలాగే రోజా, రేపు మార్నింగ్ అదే అడుగుతాను అని గట్టిగా ఫిక్స్ అవుతాడు అరుణ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. హర్షవర్ధన్ దగ్గరికి అరుణ్ వస్తారు. వచ్చి, డాడ్ నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. నేను ఫిట్ కాదని, సీఈఓగా నాకు ఎలాంటి అర్హత లేదు అని మీరు మన పార్ట్నర్స్, ఫ్యామిలీ మెంబర్స్ అండ్ మన ఇంటికి వచ్చిన గెస్ట్స్ అందరి ముందు నన్ను ఘోరంగా అవమానించారు. కాబట్టి నేను ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. వెళ్ళిపోవడంతో పాటు నాకు రావాల్సిన నా సగం ఆస్తిని తీసుకొని వెళ్ళిపోవాలనుకుంటున్నాను డాడ్ అని అంటాడు అరుణ్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. రే అరుణ్, నేను బ్రతికుండగా ఈ ఇల్లు ముక్కలవడం నాకు ఇష్టం లేదు. నేను నీపై ఏదో అసూయతోనో ద్వేషంతోనో అనలేదురా. నువ్వు పొగరు చూపించావు, నేను లేకపోతే బిజినెస్సే లేదని అహంకారం చూపించావు. అందుకే ఆ అహంకారం దించడానికే నేను అలా అన్నాను. కానీ నువ్వు ఇంట్లోండి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని అంటారు. ఏంటి డాడ్, మీరు మాట్లాడేదేంటో నాకేమీ అర్థం కావట్లేదు. ఒకవైపు నన్ను సీఈఓ చేయను అంటున్నారు, ఇదిగో ఈ వేస్ట్ ఫెల్లోని సీఈఓ చేస్తాను అంటున్నారు, ఆస్తి ఇవ్వను అంటున్నారు. ఇలా అయితే I can't bear dad, because నేను ఎదగాలి, నేను నా ఆస్తితో నా బిజినెస్ని డెవలప్ చేసుకుంటాను. కానీ మీరు మాత్రం ఇదిగో ఏ స్కిల్స్ లేని వీణ్ణి పెట్టి ఆస్తంతా కరిగించేస్తుంటే నేను చూస్తూ ఊరుకోను అని అంటాడు. ఇంకా వెంటనే అలా చామంతి, ప్రేమ అందరూ చూస్తూ ఉంటారు. ఏంట్రా నా మాటకి ఎదురు చెప్తున్నావా అని అడుగుతారు హర్షవర్ధన్. అవును డాడ్, ఎదురే చెప్తున్నాను. నేను మాత్రం ఆస్తి అయినా కావాలి, లేకపోతే సీఈఓ అయినా చేయాలి అని అనేసరికి, అన్నయ్య ఎవరితో ఏం మాట్లాడుతున్నావో అర్థమైందా? నాన్నతో ఇలాగైనా మాట్లాడేది అని అంటారు. రేయ్ నువ్వాపరా, నువ్వసలు వర్తబుల్ క్యాండిడేట్వే కాదు. అలాంటిది ఫ్రీగా ఆస్తంతా కొట్టేద్దామని చిన్నప్పటి నుండి నేను కలలు కన్న మొత్తం సామ్రాజ్యాన్ని ఒకే ఒక్క ప్రేమ అనే వలవేసి విసిరి డాడ్కి దగ్గరైపోయి చేయాలనుకుంటున్నావు కదా, అది ఎప్పటికీ నేను జరగనివ్వను. అయినా డాడ్, మీరెప్పుడూ బిజినెస్ మనుషులు వేరు వేరు అని చెప్తూ ఉంటారు, కానీ ఏదైనా చెట్టు వేరులో నిండే కదా ఒక మొక్క వచ్చేది, ఆ మొక్క వృక్షమయ్యేది. చిన్నప్పటి నుండి నేను బిజినెస్ మాత్రమే అనుకున్నాను. నా టార్గెట్ అంతా బిజినెస్ మేనేజ్మెంట్ పైనే నడిచింది. ఇప్పుడు చెప్తున్నాను డాడ్, ఖచ్చితంగా మీరు నాకు ఆస్తి రాసివ్వాల్సిందే అని గట్టిగా అడుగుతాడు. అదంతా చూసి రోజా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా వింటున్నా రమాదేవి మాత్రం ఛ, ఇద్దరిలో ఎవరికి సపోర్ట్ చేయాలో నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే ఈ రోజా అరుణ్కి బాగా ఇన్స్పైర్ చేసి పంపించినట్టుంది. ఇప్పుడు ఏం చేయాలో ఏమీ అర్థం కావటం లేదు. ఎవరికి సపోర్ట్ చేసినా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది అని ఎవ్వరి వైపు స్టాండ్ తీసుకోకుండా అలా ఉండిపోతారు రమాదేవి. ఇంకప్పుడే చంద్రిక, అరుణ్ బాబు అసలు మీరు మాట్లాడేదేంటి, పెద్దవారిని ఎదిరించి మాట్లాడతారా అనేలోపు, hey who the hell are you, who the hell are you to interfere in our conversation? ఎవరు డాడీ ఈవిడ? ఈవిడ ఎందుకు మన మధ్యలో కలగ చేసుకుంటుంది? చూడు, ఈ ఇంటి పని మనిషివి, పని మనిషిలా ఉండు, అంతేకాని ఎక్స్ట్రా చేయొద్దు అని అంటాడు అరుణ్. రేయ్ అని అరుణ్ చెంప పగలగొడతారు హర్షవర్ధన్. ఒక్కసారిగా అరుణ్ షాక్లో ఉండిపోతాడు. డాడ్ అని అంటాడు. ఏంట్రా ఏంటి, ఏ చదువుకున్నా అంటున్నావు కదా, ఎంబీఏలో గోల్డ్ మెడల్ వచ్చిందన్నావు కదా, నీ రూమ్కి వెళ్ళి చూస్తే ఎన్నో మెడల్స్ ఎన్నో సర్టిఫికెట్స్ ఉంటాయి కదా, అవి నేర్పించిన సంస్కారం ఇదేనా? చిన్నప్పటి నుండి తను నిన్ను కన్న తల్లిలా చూసుకుంది. అలాంటి చంద్రికని నీ లిమిట్స్లో ఉండంటావా? అర్థమైపోయిందిరా, అర్థమైపోయింది, నువ్వు ఎంత వేస్టో అర్థమైపోయింది. రేయ్, ఖరీదైన కార్లలో ఖరీదైన బట్టలలో ఏదో మేము ఇక్కడ ఉన్నాం కాబట్టే మీరు ఈ స్థాయిలో ఉన్నారు అనే ఒక అహంకారంలో జీవితం ఉండదురా. జీవితంలో ప్రేమ, ఆత్మవిశ్వాసం, ధైర్యం ఉండాలి. ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేయగలిగే ఒక తెలివి, ధైర్యం, దమ్ము ఉండాలి. నీలాంటి వాడికి అవి ఉండవని నాకు బాగా అర్థమైపోయింది. ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు డెసిషన్ తీసుకుంటున్నాను. ఒక 30 రోజులు టెంపరరీ సీఈఓగా నేను ప్రేమ్ని అపాయింట్ చేస్తున్నాను అని గట్టిగా చెప్తారు హర్షవర్ధన్. ఒక్కసారిగా ఇంకా రమాదేవి హర్ష అని అంటుంది. రమా, ఈ విషయంలో నాదే ఫైనల్ డెసిషన్, ఇంకెవరు మాట్లాడకండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఈ 30 డేస్ తర్వాత బోర్డ్ మెంబర్స్ని, మన కంపెనీలో ఉన్న షేర్ హోల్డర్స్ అందరినీ ఒపీనియన్ అడుగుతాను. అప్పుడు వాళ్ళ ఒపీనియన్ ప్రకారమే ఇదంతా జరుగుతుంది. అండ్ అది మాత్రమే కాదు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఇండిపెండెంట్ డైరెక్టర్స్కే నేను ఓటు వేయమని అడుగుతాను. వాళ్ళు ఎక్కడుంటారో, ఏం చేస్తూ ఉంటారో, అసలు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఎవరు ఇండిపెండెంటో కూడా తెలీదు. కానీ వాళ్ళ ఓటు ప్రకారమే ప్రేమ్ ఫ్యూచర్లో సీఈఓ అవ్వగలడా లేదా, అర్హత ఉందా అనే విషయాల్ని తెలియచేస్తాను. ఇక నీ హద్దుల్లో నువ్వుండు. 30 రోజులు నువ్వు సీఈఓ కాదు, ప్రేమ్ CEO, నువ్వు ఎండి, అర్థమైందా? ఇదే నా డెసిషన్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇంకా ఒక్కసారిగా అలా కోపంగా చూస్తూ ఉంటాడు అరుణ్. ఏరా, ఇన్ని ఏళ్ళు నేను కష్టపడి సంపాదించిందంతా ఇప్పుడు నువ్వు ఎంజాయ్ చేయాలనుకుంటున్నావు కదా అని అంటాడు. అన్నయ్య, ఎందుకు ఎందుకు ఇంత డబ్బు పిచ్చితో మాట్లాడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు. నేను ఎప్పుడూ నిన్ను ఇలా ఊహించుకోలేదని అంటాడు. రే, డబ్బుంటేనే ఏదైనా, డబ్బులు లేకపోతే ఎవరైనా 100 మాట్లాడతారు, అవన్నీ నాకు అవసరం లేదు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతాడు అరుణ్. ఇంకా అలా ప్రేమ్ షాక్లో ఉంటే చామంతి, బాబు మీరేం కంగారు పడకండి, హర్షవర్ధన్ అయ్య గారు ఏ నిర్ణయం తీసుకున్నా అందులో ఒక మీనింగ్ ఉంటుంది, ఖచ్చితంగా మీరు చేయగలరని నేను నమ్ముతున్నాను అని గట్టిగా చెప్పి ధైర్యం చెప్తుంది చామంతి ప్రేమ్కి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.